రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. చూడండి, ఇది పత్తి. మేము ఇవాళ ఎందుకు చెప్తున్నాను ఈ వీడియో అంటే, నేను దాదాపు పన్నెండు ఎకరాల పత్తి వేసాను. రీసెంట్గా మరి నాలుగు ఎకరాలు కూడా వేసాను. మొత్తం పదహారు ఎకరాల పత్తి వేసాను. చూడండి ఒకసారి, మనము పత్తి విత్తనాలు నాటినప్పటి నుంచి ఇప్పుడు దాకా మనము ఏదైతే ఫర్టిలైజరు మనం ఏదైతే ఫర్టిలైజరు పెట్టిండడము పెట్టకోకుండా ఉన్న వాళ్ళకు చిన్న ఎగ్జాంపుల్ అయితే నేను చెప్తాను. చూడండి, ఈ వీడియో ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఒకసారి. నేను ఫస్ట్ స్టార్టింగ్ మొక్క ఎదిగిన తర్వాత నేను నెట్ సర్ఫ్ వారి స్టిమ్రిచ్ అయితే నేను వాడడం జరిగింది. స్టిమ్రిచ్ అనేది మేము వాడడం జరిగింది. వాడిన తరువాత నేను త్రి త్రిప్స్కి, దోమకు, మరి వైరస్కు, పచ్చపురుగు, తెల్ల పురుగు, నల్లికి వాడడం జరిగింది వాడడం జరిగింది. స్టిమ్రిచ్ అనేది మా దగ్గర ఒక లీటర్ ఇరవై ఐదు ట్యాంకులకు వస్తుంది. అదైతే మనం స్ప్రేయింగ్ అయితే చేయబడు చేయ చేశాను చేయడం జరిగింది. వీటితో పాటు మన దగ్గర హిమిక్ ఇరవై ఆరు కిలోల బ్యాగు మనము ఐదు వందల లీటర్కు ఒక సేరు వేయడం వలన మనం ఏదైతే ఫర్టిలైజర్ పెట్టుకోకుండా ఉన్న రైతులకు చాలా ఎగ్జాంపుల్ అండి. ఇది పెట్టుకోకున్న రైతులకు చాలా ఎగ్జాంపుల్. వీటి హిమిక్కు ఐదు వందల లీటర్కు సేరు సేరున్నర కలపడం జరిగింది. కలిపిన తర్వాత దాంట్లోకి పురుగు దోమ మందు కలిసి కలిపి కొట్టడం వలన చెట్టు యొక్క నాణ్యత ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఒకసారి. చూడండి, చాలా అద్భుతంగా పైరైతే రావడం జరిగింది. దాదాపు చెట్టుకు కనీసం ఫ్లవరింగ్ కావచ్చు, చెట్టు కనీసం ముప్పై ఫ్లవరింగ్ అయితే వచ్చాయి, ముప్పై కాయలు ఫ్లవరింగ్ అయితే వచ్చాయి. చాలా అద్భుతంగా వచ్చిందండి. కొమ్మ సాగడం కానీ, ఇగురు కానీ, గ్రోత్ కానీ చాలా అద్భుతంగా వచ్చింది. చూడండి ఒకసారి. నెట్సర్ఫ్ వారి స్టిమ్రిచ్ మూడు రౌండ్లు, హిమిక్ మూడు రౌండ్లు వేయించడం వలన చాలా అద్భుతంగా వచ్చింది. చూడండి ఒకసారి. దయచేసి ప్రతి ఒక్కరూ పత్తికి మందు ఇత్తలేను అని అనుకున్న వాళ్ళు ఈ పద్ధతిని ఫాలో చేయండి, చాలా అద్భుతంగా వస్తుంది. మమ్మల్ని ఫాలో చేస్తూనే ఉండండి, మనీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీ నెట్సర్ఫ్ భరత్ కుమార్.